కన్యవారు కన్యవారి కనుక చూసుకుంటే మీకు ఈ యొక్క నెలలో దాదాపుగా మూడో తేదీ ఐదో తేదీలా గుజుడు శుక్రుడు అండ్ దాని తర్వాత పద్నాలుగో తేదీకి రవి ఇరవై రెండో తేదీ గుజుడు ఈ రకంగా ఐదులో ఉండేటువంటి గ్రహాలన్నీ ఆ స్థానంలో పెడుతున్నాయి మరి ఐదులో గ్రహాలు ఉన్నప్పుడు సప్తమ శని దశమ స్థానంలో గురువు పన్నెండో స్థానంలో కేతు ఉన్నందుకు అసలు ఎటువంటి ఫలితాలు మీకు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లతా వారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ మీకు పంచమంలో ఎప్పుడైతే అధిక గ్రహాలు ఉన్నాయో ఇది ఇమ్యూనిటీని పెంచుకోవడానికి కొత్త కొత్త ఫ్రెండ్స్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది మీకు రుణాలు తగ్గించుకోవడానికి రుణాలు తీర్చడానికి ఈ మాసంలో పదిహేడవ తేదీ లోపల వరకు చాలా అనుకూలత మరి పదిహేడవ తేదీ నుంచి ఎప్పుడైతే మీకు పంచమ ఆరో స్థానంలో పంచమ నుంచి షష్టమ స్థానంలోకి వెళ్ళేటువంటి గ్రహాలు ఇక్కడ రుణ యోగా మనకు రుణం కూడా అవసరం పడుతుంది ఒకసారి కాబట్టి రుణం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి పదిహేడవ తేదీ నుంచి చక్కగా అనుకూలత ఉంది అట్లాగే ఇక్కడ కొంచెం స్నేహితులతో చిన్న చిన్న ఘర్షణ వాతావరణం చూపిస్తుంది పదిహే మనకి ఈ నెల ఫస్ట్ హాఫ్ లో కాబట్టి కొంచెం చూసుకోండి అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే మీరు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం రవి శుక్రవారాలు చేయకండి రవి మంగళవారం శుక్రవారం కాదు రవి మంగళవారాలు చేయకండి మరియు ఆరులో అధిక ఉంటూ సప్తమ స్థానంలో మీకు శని భగవానుడున్నందుకు ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఎట్టి పరిస్థితుల్లో వివాహ నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశంలో తొందరపాటు నిర్ణయం పనికిరాదు ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభిస్తున్నారు ఆ వ్యాపారంలో పర్టికులర్ గా పార్ట్నర్స్ ఎంపిక చేసుకునే విషయంలో పొందుబాటు పనికి రాదు ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి చక్కగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు రుణాలు లభిస్తాయి శత్రుపై జయం కూడా ఉంటుంది అందులో ఒక ఎప్పుడైనా కుజులు రాహు కలిసి ఉంటే కూడా శత్రువు నిలబడలేదు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ పాజిటివ్ ఫలితాలు కూడా జరుగుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఉంటాయి కాకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా కాస్త పన్నెండులోకి ఏదో ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎందుకంటే సప్తమంలో ఉన్నందుకు కొంచెం వివాహ నిర్ణయాల విషయంలో స్లో డౌన్ అవడము అందులో గ్రహాలు కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలని చెప్పారు కాకపోతే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలానికి బాగుంటుంది చాలా మంది గోచార ఫలితాలతో పాటు జన్మ జాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మ జాతకం అనేటువంటిది లాయర్ మనము పూర్వ జన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తి అయితే నైన్టీ పర్సెంట్ ఆఫ్ పూర్వ జన్మల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇట్లా జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బాగా బలహీనం కావద్దు ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనం కావద్దు ఏ భావం ఏ విషయానికి చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాకేం చేస్తాను వైటమిన్స్ కి వస్తుంది సమ్ టాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము పాల ఫుడ్ చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుంటుంది అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా అప్పుడు అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని తెలుసుకుని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడము దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడము చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత రుణ రోగ శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగాలి ధనాధిపతి గనక బాగున్నట్లయితే చాలా మంది చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్ డబ్బులు చేస్తుంది ఆయనకి ఆ వ్యాపారం పెట్టడం ఈ వ్యాపారం పెట్టడం అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది కొంతమంది మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద పని చేసే అవసరం ముత్తాతలు ముత్తాతలు ఆ రకరకాల ప్రాపర్టీస్ ఉంటారు వాటి రెండుస్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తే అదంతా పూర్వజన్మ కారణం అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుకునే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడు ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ క్లాట్ ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలు తిమ్మిరిగి అయ్యి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ అయిపోయింది మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదళ్ళలో ఉన్నటువంటి వేవ్ అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ ఉంది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వర్క్స్ నేర్చుకోవడం ద్వారా బాగుంటుంది అదే విధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందుతాయి మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి మనకి వాళ్ళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది అని గురించి అంటే రుణాలు ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడతారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగా అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు ఎలా అయిపోతున్నాం ప్రొఫెషన్లో ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండని కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీయండి మనం తెలియక ఏం చేస్తాం అంటే ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్ గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోని వెంటనే కోటేషన్ అయిపోతాడు అనేది పూర్తిగా అనుభవం కొంత మీకు సపోర్టివ్ గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు రేము ఇంకా అని ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ఇస్తుంది దో సేమ్ యాజ్ ఇట్ ఈస్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా ఫలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్ గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు గనక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి కూడా సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారూడ సింధుర ప్రజ సేవిత అయ్యి నమహా లేదా ఓం ధర్మాధ్యక్షనాధ్యక్షేవత చేసుకోండి అలాగే అది అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాలు చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార విరాజితాయ అలా కాదు ఎంత సంపాదిస్తున్నా లేదా ఏం నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనా భజంగిక ఏ నమ అని మార్థం చేస్తారు ఇలా ఒకటి రెండది కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు పరానా ఉద్యోగం కావట్లేదు ఓకే వివాహంతో వివాహమే అనుకోండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కదరాయన అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జన్మజాతకంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతూ అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో విత్తనం వేసిన చెట్టు వస్తుంది మొక్కలు ముదుస్తుంది వస్తుంది ముదుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుంది అని ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళ్తే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి అని ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగును చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్కృతి కోపంతో శ్రేయడం